ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రపంచ టెక్ దిగ్గజం మైక్రోసాఫ్ట్ సంస్థ చైర్మన్, సీఈవో సత్య నాదెళ్ల గారితో భేటీ అయ్యారు. మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారితో కలిసి సీఎం హైదరాబాద్ లోని సత్య నాదెళ్ల గారి నివాసంలో సమావేశమయ్యారు. తెలంగాణ ప్రభుత్వం చేపట్టే అన్ని కార్యక్రమాల్లో భాగస్వామిగా ఉండాలని తమ నిబద్ధతకు కొనసాగిస్తామని సత్య నాదెళ్ల తెలిపారు. ఈ సందర్భంగా నైపుణ్యాభివృద్ధి, భవిష్యత్ అవసరాలకు తగినట్టు మౌలిక సదుపాయాలను మెరుగుపరిచే విషయంలో ముఖ్యమంత్రి గారి దార్శనికతను సత్య నాదెళ్ల ప్రశంసించారు. ప్రజాప్రభుత్వం తలపెట్టిన నైపుణ్యాభివృద్ధి, మెరుగైన మౌలిక వసతుల కల్పన వంటి అంశాలు ప్రజాప్రభుత్వం తలపెట్టిన నైపుణ్యాభివృద్ధి, మెరుగైన మౌలిక వసతుల కల్పన వంటి అంశాలు ఆర్థికాభివృద్ధికి దోహదపడటంతో పాటు హైదరాబాద్ లోను ప్రపంచంలోని టాప్ నగరంలో ఉంచాలని సత్య నాదెళ్ల అభిప్రాయపడ్డారు.
టెక్నాలజీ రంగంలో హైదరాబాద్ను ప్రపంచంలోనే అగ్రగామి నగరంగా తీర్చిదిద్దేలా రాష్ట్ర ప్రభుత్వం ఏఐ క్లౌడ్ ఆధారిత వ్యవస్థల అభివృద్ధిపై దృష్టి సారించిందని, ఈ ప్రయత్నాలకు మైక్రోసాఫ్ట్ సంస్థ కూడా మద్దతుగా నిలవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు సత్య నాదెళ్ల గారికి విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్లోని తొలి సాంకేతిక సంస్థల్లో మైక్రోసాఫ్ట్ ఒకటని, ప్రస్తుతం పదివేల మందికి ఉపాధి కల్పిస్తున్న విషయాన్ని గుర్తు చేశారని ముఖ్యమంత్రి రాష్ట్రంలోని ఆరు వందల మెగావాట్ల డబ్ల్యూఎం సామర్థ్యం కలిగిన డేటా సెంటర్లోనూ మైక్రోసాఫ్ట్ పెట్టుబడి పెట్టిన అంశాన్ని ప్రస్తావిస్తూ హైదరాబాద్తో పాటు తెలంగాణ వ్యాప్తంగా మైక్రోసాఫ్ట్ పెట్టుబడులను విస్తరిస్తున్నందుకు సత్య నాదెళ్ల గారికి కృతజ్ఞత తెలిపారు. ఒరిజినల్ రింగ్ రోడ్లు, రేడియల్ రోడ్లు, ఫ్యూచర్ సిటీ, కొత్త మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ల అభివృద్ధి, రాష్ట్రంలో మౌలిక వసతులు కల్పనకు అమలు చేస్తున్న ప్రణాళికలు, యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ వంటి సంస్థల ద్వారా పరిశ్రమలకు అవసరమైన ప్రతిభావంతులను అందుబాటులో ఉంచేందుకు ప్రజాప్రభుత్వం చేస్తున్న కృషిని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సత్య నాదెళ్ల గారికి వివరించారు. ఈ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, IT పరిశ్రమల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక కార్యదర్శి అంజిత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.